కంటి చూపు అన్నది మనకు జీవితాంతం అవసరం. అయితే మనకు చిన్న పిల్లల్లో మనం కంటి చూపు బాగా ఉండాలంటే వాళ్లకు సరైన ఆహారం మనం అందుబాటులోకి తీసుకురావాలి. ఇది ఆకుకూరలు చిన్నపిల్లలకి బాగా బాయిల్ చేసి పెట్టడము, లేకపోతే శనగపప్పు, అన్నము, నెయ్యి కలిపి పెట్టడం ద్వారా వాళ్ళకి చూపు బాగా వస్తుంది. చిన్న పిల్లలకి ఇంకా చూపు బాగా ఉండాలంటే, చిన్నప్పటి నుంచి చూపు మెరుగుపడాలంటే విటమిన్ డి అవసరం. విటమిన్ డి అన్నది మనకు ఉచితంగా అందుబాటులోకి ఉన్నది. ఎక్కడ మనం అంటే పిల్లల్ని కొంచెం బయట తిప్పటం చాలా అవసరం. దీనివల్ల ఏంటంటే మనకి వాతావరణంలో ఉన్న సూర్యకిరణాల వల్ల మనకు విటమిన్ డి శరీరంలోకి వస్తుంది. కాబట్టి చిన్న పిల్లల్ని మనం బయట ఆడుకోవటం కానీ బయట తిప్పటం కానీ చాలా అవసరం. అంటే ఈ మధ్య కాలంలో చాలామంది ఏంటంటే ఈ అపార్ట్మెంట్స్లో ఉండడం ద్వారా గాలి వెలుతురు రాకుండా మనకు చాలామంది పిల్లల్లో దృష్టి లోపాలు వస్తున్నాయి. ఇది కాకుండా తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వటము, వాళ్ళు టీవీ చూపటము, లేకపోతే ట్యాబ్లెట్లు వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళకి పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు కానీ అట్లాంటప్పుడు యూజ్ చేస్తున్నారు. దీనివల్ల దృష్టిలోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉండాలంటే పిల్లల్ని సూర్యకిరణాలకి ఎక్స్పోజ్ చేయటం చాలా అవసరం. ఈ మధ్యకాలంలో మేము దృష్టిలోపాలు చూస్తున్నాము విద్యార్థుల్లో. ఇదివరకు ఫైవ్ పర్సెంట్ చిల్డ్రన్లో ఉండేది దృష్టిలోపాలు, ఇప్పుడు పది పదిహేను శాతం విద్యార్థుల్లో దృష్టిలోపాలు వస్తున్నాయి. దీనికంతా కారణం ఏంటంటే మనము నివాసం ఉండే ఇళ్లల్లోకి సూర్యకిరణాలు పడటం లేదు, మనం పిల్లల్ని బయట తిప్పే టైం మనకి లేదు. దీనివల్ల చాలామందికి దృష్టిలోపాలు వస్తున్నాయి. మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని కాకుండా పిల్లల్ని మనం పాఠశాలలో చేర్పించినప్పుడే కంటి పరీక్షలు చేయించడం చాలా అవసరం. దృష్టిలోపాలు ఏవైనా ఉంటే అప్పుడే మనము చికిత్స చేయడానికి అవకాశం ఉంటుంది. చాలామంది విద్యార్థులు ఏంటంటే ఎనిమిది తొమ్మిది తరగతులు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకేదో అనుమానంగా ఉండి దృష్టిలోపం ఉందేమో అని అప్పుడు డాక్టర్ దగ్గరకు వస్తున్నారు. దీనివల్ల ఏంటంటే పవర్ బాగా పెరిగిపోయి ఉంటుంది, ఇబ్బందుల్లో ఉంటారు. ఈ అద్దాలు కనుక కరెక్షన్ మనం సకాలంలో కనుక ఇస్తే పిల్లలకి చదువుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది. లేకపోతే వాళ్ళు కొన్ని క్లాసెస్ కూడా మిస్ అవుతారు, చదువులో కూడా వెనకబడిపోతారు.
మనం విద్యార్థులకు చెప్పవలసింది ఏంటంటే, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ ప్లే గ్రౌండ్ నుంచి వచ్చిన కానీ కళ్ళు బాగా కడుక్కోవాలి. పరిశుభ్రమైన నీటితో కడుక్కోవటం వల్ల కళ్ళు బాగా పరిశుభ్రంగా ఉంటుంది. కంటికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వాళ్ళు కంటి డాక్టర్ దగ్గర పరీక్ష చేయాలి. పెద్దవాళ్ళు చాలామంది ఏంటంటే టైం లేదని వాళ్ళ కంటి చూపును వాళ్ళే నెగ్లెక్ట్ చేస్తుంటారు. సరి అయిన పర్సన్స్ అంటే క్వాలిఫైడ్ పర్సన్స్ లేకుండా ఉన్న అద్దాల షాపుల్లో చాలామంది కంటి పరీక్ష చేయించుకొని వాళ్ళు అద్దాలు తీసుకుంటుంటారు. వాళ్ళకి కంటి లోపట ఉన్న సమస్యలు వెంటనే తెలియకపోవచ్చు. పూర్తిగా చూపు తగ్గినప్పుడు మాత్రమే వాళ్ళు డాక్టర్ దగ్గరకు వస్తారు. అలా కాకుండా ప్రతిసారి మనం కంటి చూపు చాలా అవసరం కాబట్టి ప్రతిసారి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర మనం పరీక్ష చేయించుకోవటము, అవసరమైన మందులు వాడటం చాలా అవసరం. కంటి చూపు సరిగ్గా ఉండాలి అంటే మనకు అవసరమైన అద్దాలు మాత్రం వాడవలసి ఉంటుంది. ఈరోజు మేము రెండు నగరాల్లో కనుక చూస్తే పది శాతం మంది కూడా చూపు కొరకు అద్దాలు పెట్టడం లేదు. నలభై సంవత్సరాల పైబడిన వారికి తప్పనిసరిగా దగ్గర చూపు లోపం ఉంటుంది. వాళ్ళు తప్పనిసరిగా అద్దాలు పెట్టవలసి ఉంటుంది. కానీ పది శాతం మంది కూడా ఈ అద్దాలు పెట్టడం లేదు. పాఠశాలకు వెళ్ళే విద్యార్థులకి మనం ఒకసారి ప్రిస్క్రిప్షన్ ఇచ్చినప్పుడు ఆ విద్యార్థులు ప్రతి సంవత్సరం కంటి పరీక్ష చేయించుకోవాలి. చాలామంది విద్యార్థులు ఏంటంటే అద్దాలు పగిలిపోయినప్పుడు కానీ లేక దృష్టిలోపం ఉన్నప్పుడు కూడాను తల్లిదండ్రులకు చెప్పకుండా అట్లానే వాళ్ళు ఉంటారు. వా ఇదంతా బాధ్యత ఏంటంటే మనం తల్లిదండ్రుల మీదనే కాకుండా క్లాస్ టీచర్ మీద కూడా చాలా బాధ్యతగా ఉంటుంది. ఏదైనా విద్యార్థి రోజు అద్దాలు పెట్టుకొని పాఠశాలకు వచ్చినప్పుడు సడన్గా మానేస్తే మానేసిన కారణం తెలుసుకోవటము ఆ పాఠశాల ఉపాధ్యాయుడి మీద ఉంటుంది. ఆ తప్పనిసరిగా తెలుసుకొని అవసరమైతే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి అద్దాలు పరీక్ష చేయించి పిల్లలకి అద్దాలు ఇవ్వటం చాలా అవసరం. మధుమేహంతో బాధపడే వ్యక్తి ఎప్పుడు కూడాను కంటి డాక్టర్ సూపర్విజన్లోనే ఉండాలి. మనం మధుమేహం కంట్రోల్ చేసుకుంటున్నాం కదా అని తృప్తి పడకుండా మధుమేహం ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరం కంటి డాక్టరు రెటినా ఎగ్జామినేషన్ చాలా అవసరం. కంటిలో ఏవైనా మార్పులు వచ్చినప్పుడు మనం మొట్టమొదటనే కనుక గుర్తించి వాటికి చికిత్స చేస్తే అంధత్వం రాకుండా ఉంటుంది. చాలామంది ఏంటంటే డాక్టర్ దగ్గర పోకుండా అట్లనే వాళ్ళు ఉంటారు. దీనివల్ల కంటి సమస్యలు వచ్చినప్పుడు ఇబ్బంది పడతారు. అంటే అది డాక్టర్ కూడా వీళ్ళకి చూపు కాపాడటం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి క్యాట్రాక్ట్ అంటే కంట్లో శుక్లం వచ్చిన వాళ్ళు మాత్రం సకాలంలో ఆపరేషన్ చేయించుకుంటే వాళ్ళకు పూర్తిగా చూపు వస్తుంటుంది. కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉంది ఈ చికిత్స చేయించుకోవడం చాలా ముఖ్యము. నీటి కాసుల జబ్బు అట్లాంటివి ఏవైనా గుర్తించినప్పుడు వాటికి సరైన చికిత్స చేసుకోవాలి. వాళ్ళు ఎప్పుడూ డాక్టర్ సూపర్విజన్లో ఉండటం చాలా అవసరం. మన చూపు మనకు జీవితాంతం కావాలి కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం చాలా అవసరం. ఏ సమస్య వచ్చినా డాక్టర్ని సంప్రదించి చికిత్స చేయించుకోవటం చాలా ముఖ్యం.